ముప్పై ఐదు చదవండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ముప్పై ఐదు. కాబట్టి నీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానమును పొందు నిమిత్తము కొంచెం ఓర్మి అవసరం మీకు. తొందరపడకుండా మాట్లాడే కాడ, నిదానించే కాడ, సంఘం కాడ కొంచెం ఓర్మి ఓర్మితో ఉండండి. ఎందుకంటే మీ ధైర్యాన్ని నిలబెట్టుకోండి. యేసుక్రీస్తు వస్తున్నాడు, ఆయన ఎదుట సిగ్గుపడకుండా మనం నిలబడే స్థితి మనకు ఉండాలి. ఆయన ఎదురుగా తండ్రి అనేలా తప్ప నీ ముఖం చాటేసుకోకూడదు. మోషేలాగా మోషేలాగా ముఖాన్ని చాటేసుకోకూడదు. పౌల్లాగా ఇలాగా రొమ్ము విడిచి నిలబడాలి. ఆ నిలబడటానికి ఇష్టం. తండ్రి ఎదుట కొడుకు సిగ్గుపడకూడదు. సిగ్గుపడచ్చా? సిగ్గుపడకూడదు. నాన్న అని పిలిచే ధైర్యం నీకు ఉండాలి. ఉండాలంటే నువ్వు నీతిమంతుడిగా ముందు గుర్తించాలి. నువ్వు పరిశుద్ధుడు నీకు తెలియాలి. సంఘానికి వారసుడు నువ్వు, సంఘానికి మెయిన్ పార్ట్ నువ్వు. లేకపోతే ప్రపంచమే లేదు, ఈ సంఘమే లేకపోతే ప్రపంచమే లేదు. అంతటి మహాశ్రమందలకే ఆ శ్రమ నుంచి తప్పించి నీతిమంతుడిగా చేశాడు దేవుడు. ముప్పై ఏడు, ఇక కాలము కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు ఈ విశ్వాసం మూలంగా జీవించును. గాని అతడు వెనకు తీసిన ఎడల అతని యందున ఆత్మకు సంతోషం ఉండదు. అయితే మనము నశించుటకు వెనక తీయవారము కాము గాని ఆత్మను రక్షించుటకు విశ్వాసము గలవారమై ఉన్నాము. వాక్యం అర్థమవుతుందా? అర్థమవుతుంది వాక్యం చాలా నీట్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఏముందంటే యేసుప్రభు వస్తున్నాడు, కొంచెం మీరు ధైర్యంగా ఉండండి, మీరు నీతిమంతులు కనుక. అయితే అలా ధైర్యంగా ఉండి మీరు ఏం చేయాలంటే నీతిమంతులు కనుక విశ్వాసం మూలంగా జీవించండి. జీవితం అంటే అర్థం ఏంటి? చెప్పాను కదా, మీరు ఏ పని చేసినా నేను నీతిమంతునని ఒక స్వా స్లోగన్ మీ అందు మీ నోటి నుంచి రావాలి. నీ నీతిమంతుని నీతిమంతునని ఊళ్ళో చెప్పడం, నీకు నువ్వు పని చేసుకున్నప్పుడు కానీ ఏ పనిలో ఉన్నా సరే, డ్రైవింగ్లో ఉన్నా ఎక్కడున్నా సరే, నా నన్ను యేసు దేవుడు నన్ను యేసు ప్రభునందు నీతిమంతుడిగా చేశాడు అనే స్లోగను నీ నోటిని రావాలి. అలా ఎప్పుడు రావాలి? ప్రతిరోజు పడుకున్నప్పుడు వచ్చిందనుకో, ఆత్మయందు నువ్వు ముద్రింపబడిన వారు కనుక నీకు ఏం ఆ ధైర్యం వస్తుంది, ఆ స్థితి నీకు ఉంటుంది. అందుకే నీతిమంతుడు విశ్వాసములుగా జీవించాలి. అయితే మనము నశించుటకు వెనుక తీయవారము కాదు. ఒక్కసారి యేసు ప్రభుని నమ్మిన తర్వాత వెనక్కి చూసే రకం కాదు మనం. ఒకవేళ నువ్వు చూసినా యేసు ప్రభుని తల ఇలా తిప్పేస్తాడు. నువ్వు ఎప్పుడైతే వెనక్కి తిరిగావో యేసు ప్రభుని తల ఇలా తిప్పుతాడు, ముందుకు తిప్పి నీ యొక్క స్థితిని ఆయన పెంచుతాడు. నువ్వు నీతిమంతుడు, నా కుమారుడు అని. ఆ స్థితి మనకు రావాలి.
ఆ స్థితి రావాలంటే మీరు ఒక్కటి నమ్మాలి. ఆ ఒక్కటి ఏంటంటే మొదటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చివరిగా మాట్లాడి ముగిస్తాను. మొదటి యోహాను రెండవ అధ్యాయం చదువమ్మా, చదువు అమ్మా. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం గట్టిగా చదవండి అమ్మా, గట్టిగా చదవండి అమ్మా. నిత్య జీవము అనుగ్రహించినదే ఆయన చేసిన మనకు మనకు చేసిన వాగ్దానము. ఇది మీరు నమ్ముతున్నారా నమ్మతలేదా? సాక్షాత్తు దేవుడే వాగ్దానం చేస్తున్నాడు మనకి. మీకు పరలోకం గ్యారంటీ, నిత్య జీవం గ్యారంటీ, దేవుని కుడిపార్శ్వం మీద సమాన వారసత్వానికి ఇచ్చాను అని సంఘానికి చెబుతున్నాడు దేవుడు. విశ్వాసులుగా ఉన్న మీకు నాకు చెబుతున్నాడు. ఇది మీరు నమ్ముతున్నారా నమ్ముతలేదా? నమ్మితే ఆమె అని చెబుతారు, నమ్మట్లేదు కనుక ఆమెను అంటలేదు. ఆమెన్ అని చెప్పండి. ఆమెన్ అంటే అర్థం ఏంటి? అవునుగాక. సంఘానికి చిన్న చిన్న చెప్పాలి మనం. ఇంత ఇంత ముందున్న బోధలు ఇవన్నీ అనలేదు, ఆమెను హలోలు అనలేదు, అనాలవి, అవి చాలా విలువైనవి. ఆమెనంటే అవునుగాక, నా జీవితంలో నేను నీతిమంతుణ్ణి, ఆమెన్. దేవుడు వాగ్దాన రూపంగా వాగ్దానం నాకు ఇచ్చాడు, ఆమెన్ అని చెప్పాలి. అది దేవునికి సంతోషం. మన హృదయాలు మోషే ఇజ్రాయిల్ లాగా మోషే ఇజ్రాయేల్కి ఎలాగైతే కఠినంగా హృదయాలు కఠినమైపోయానో, ఈ సంఘంలో కూడా ఈ రోజు సంఘాల్లో కూడా విశ్వాసుల హృదయాలు కఠినంగా మారిపోయినాయి, నమ్మిక లేదు. అందుకని చూడండి, నిత్య జీవము అనుగ్రహించినదే ఆయనే తాను మనకు చేసిన వాగ్దానము. మిమ్మల్ని మోసపరచు వారిని బట్టి ఈ సంగతులు మీకు రాయిచున్నాను. అయితే ఆయన వలన ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలిచి ఉన్నది కనుక ఎవ్వడును మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించున్నది ప్రకారము ఆయన మీకు బోధించిన ప్రకారము ఆయన మీలో నిలుచుచున్నారని నిలుచుచుండుడి. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగినట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండి, ఆయన నీతిమంతుడని ఎరిగి ఉన్న ఎడల మీ ఎడల ఎడల నీతిని జరిగించు ప్రతివాడు ఆయన నీతిని నీతి నీ ఆయన నీ ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు. ఖచ్చితంగానండి, వాగ్దానం సరైందే.
అవునండి, మీరందరూ పరలోకానికి వెళ్ళడం ఖాయం, మీరు పొందిన అభిషేకం సత్యం. మీకు ఎవరు బోధింపక్కర్లేదంటే ఈ బోధ నేను ఈరోజు ఎందుకు బోధిస్తున్నానంటే తెలియదు కనుక బోధిస్తున్నాను. రేపు నుంచి ఎవరైతే మీలో విశ్వాసులు నీతిమంతులు అనుకుంటారో ఈ విశ్వాసం మిమ్మల్ని అభివృద్ధి చేస్తుంది కృపలో. ఎప్పుడైతే అభివృద్ధి చేసిందో కృపలో మీకు మీరే బోధించుకుంటారు ప్రతిరోజు మాట. అలా బోధించినప్పుడు మీకు ఎవరు బోధించక్కర్లేదు. సంఘం అంతా ఎవరుంటారు అప్పుడు? బోధకులే ఉంటారు. బోధకులు అంటే సేవకులు, సహోదరులు ఉంటారు తప్ప బోధకులు సంఘంలోకి రావాల్సిన అవసరం లేదు. బోధకులు వేరు, సేవకులు వేరు. సేవకుడు అంటే సంఘానికి సంబంధించిన వాడు, బోధకుడు అంటే ఈ గంట వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోయేవాడు. అని కనుక బోధకుడికి గొర్రెల మీద మమకారం ఉండదు, వాడు ఎలాగని చెప్తాడు. కానీ సేవకుడికి గొర్రెల మీద మమకారం, ప్రేమ. ఎందుకంటే క్రీస్తునందు వాళ్ళని బతికించాడు కనుక దానికి సమాధానం చెప్పవలసింది సేవకుడే కనుక ఈ సంఘానికి సేవకుడిగా మరి పరిచయం చేస్తున్న ఉమాగారికి ఈ అవకాశం ఇచ్చిన మరి మీకు యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనాలు తెలుపుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను.